నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శిని, ఆంధ్రప్రదేశ్ పొరిగిరి క్షత్రియ పెరుకుకుల రాష్ట్ర సమన్వయకర్తని. నా పేరు Battula Ramesh Babu. నా cell number eight nine seven eight one nine seven two seven four. ఇదే కదా మనిషి జీవితం అంటే వీడియో చేస్తున్నాను. బాల్యంలోనూ యవ్వనంలోనూ మనం అనుకుంటాం, మనం పెద్ద తోపుని, నేను పెద్ద హీరోని, నేనే సూపర్ స్టార్ని, నాకంత తెలివైనోడు ఎవడు లేడు, నేను సంపాదించిన ఆస్తి ఎవరు సంపాదించరు, నా పిల్లలు విజ్ఞానవంతులు జ్ఞానవంతులు అని ఎంతో గొప్పలు చెప్పుకుంటాం. మనకు మనమే అహంతో మనం అహం బ్రహ్మస్మి అహంభావంతో నర నరాల్లోనూ రక్తంలోనూ జీర్ణించుకుపోయి ఉంటుంది. అటువంటి వ్యక్తి మరణపు చివరి అంచులకు వెళ్ళినప్పుడు, ఆసుపత్రిలో ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్నప్పుడు, డాక్టర్లు కొన్ని సంవత్సరాలు, కొన్ని నెలలు, కొన్ని రోజులు, కొన్ని గంటలు, కొన్ని నిమిషాలు, కొన్ని సెకండ్లో నువ్వు చనిపోతావు, నువ్వు మరణిస్తావు, నువ్వు స్వర్గస్థులవుతావు అన్నప్పుడు ఇంతే కదా మనిషి జీవితం అంటే అని అప్పుడు జ్ఞానోదయం అవుతుంది. ఆ వ్యక్తి మానసిక స్థితి ఎలా ఉంటుంది, ఆలోచనలు ఎలా ఉంటాయి, తన జీవితంలో గతించిన జీవితంలో ఏం అనుభవించాడు, ఏం కోల్పోయాడు అనే విషయాన్ని పది మందికి తెలియజేయటానికి నేను ఈ వీడియో చేస్తున్నా. కానీ మీతో తప్పట్లు కొట్టించుకోవటానికో, దండలు వేయించుకోవటానికో, సాలువలు వేయించుకోవటానికో, మాస్టర్ గారు పెద్ద తోపురా బాగా మాట్లాడారని మీతో సన్మానం చేయించుకోవటానికి కాదు. ఈ వీడియో ఎవరి మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించండి. ఇది మన జీవితంలో పరివర్తన రావాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. వీడియోలోకి వెళ్తున్నాను. ఇంతే కదా మనిషి జీవితం అంటే. లోకంలో మరణానికి మించిన సత్యం మరేదీ లేదు. ఈ లోకంలో మరణం సత్యం, మరణానికి మించిన సత్యం మరేదీ లేదు. అత్యంత విలువైన బ్రాండ్ కార్లు నా ఇంటి గ్యారేజ్లో ఉన్నాయి. నేను చక్రాల కుర్చీలో తిరుగుతున్నాను. కోట్లు లక్షలు విలువ చేసే కార్లు నా ఇంటి ముందు రేకుల షెడ్లో ఉన్నాయి. నేను చక్రాల కుర్చీలో తిరుగుతున్నాను. విలువైన వస్త్రాలు, విలువైన అలంకార సాధనాలు, విలువైన రకరకాల పాదరక్షకులు, అమూల్యమైన వస్తువులన్నీ నా ఇంట్లో పడి ఉన్నాయి. కానీ ఆ ఆసుపత్రి వారు నాకు ఇచ్చిన చిన్న గౌను వేసుకొని ఉన్నాను. మరొకసారి, విలువైన వస్త్రాలు, విలువైన అలంకార సాధనాలు, విలువైన రకరకాల పాదరక్షకులు, అమూల్యమైన వస్తువులన్నీ నా ఇంటిలో పడి ఉన్నాయి. కానీ ఆసుపత్రిలో వారు ఇచ్చిన చిన్న గౌను వేసుకొని ఉన్నాను. నా బ్యాంకు అకౌంట్లో లక్షలు కోట్లు డబ్బు చాలానే ఉంది. కానీ నాకు ఏది ఉపయోగం లేదు ఇప్పుడు. నా బ్యాంక్ అకౌంట్లో లక్షలు కోట్లు డబ్బు చాలానే ఉంది. కానీ అది కానీ నాకు ఏది ఉపయోగం లేదు ఇప్పుడు.
నా ఇల్లు ఒక రాజభవనంలా ఉంది, కానీ నేను ఆసుపత్రిలో ఒక చిన్న బెడ్ మీద ఉన్నాను. నా ఇల్లు ఇంద్రభవనం, ఫైవ్ స్టార్ హోటల్ కంటే మించిపోద్ది, కానీ నేను ఆసుపత్రిలో నాలుగు గోడల మధ్యన ఒక చిన్న బెడ్ మీద ఉన్నాను. ప్రపంచంలో ఉన్న ఫైవ్ స్టార్ హోటల్స్ అన్నింటికీ ప్రయాణం చేశాను. ఆసుపత్రులు ఆసుపత్రుల్లో ఆ టెస్ట్కి ఈ టెస్ట్కి ల్యాబులకు మారి మారి వెళ్తున్నాను. ప్రపంచంలో ఉన్న ఫైవ్ స్టార్ హోటల్స్లో అన్నిటికీ ప్రయాణం చేశాను. ఆసుపత్రిలో ఆ టెస్ట్కి ఈ టెస్ట్కి ల్యాబులకి మారి మారి వెళుతున్నాను. ఆనాడు నిత్య శిరో అలంకరణ వారు వచ్చి శిరోజాలు అలంకరించేవారు. ఈనాడు నాకు శిరస్సుపై శిరోజాలే లేవు. ఆనాడు నిత్య శిరోజ అలంక అలంకార వారు వచ్చి నా శిరోజాలను అలంకరించేవారు. ఈనాడు నాకు తలపై ఎంట్రుకలే లేవు. ప్రసిద్ధి చెందిన హోటల్స్లోని ఆహారం తింటూ ఉండేవాడిని. కానీ నాడు పగలు రెండు మాత్రలు, రాత్రి చిటికెడు ఉప్పు నాకు ఆహారం. ప్రసిద్ధి చెందిన హోటల్, ప్రత్యేకమైన హోటల్స్లో ఆక పంచభక్షవర్ణాల ఆహారం తింటూ ఉండేవాడిని. కానీ ఈనాడు పగలు రెండు మాత్రలు, రాత్రి చిటికెడు ఉప్పు ఆహారంగా తింటున్నాను. ప్రత్యేక జెట్ విమానంలో ప్రపంచమంతా తిరిగేవాడిని. కానీ నేడు ఆసుపత్రి వరండా దాకా వెళ్ళటానికి ఇద్దరు అటెండర్లు సహాయం చేస్తున్నారు. ప్రత్యేక జెట్ విమానాల్లో ప్రపంచమంతా తిరిగాను. కానీ నేడు ఆసుపత్రి వరండా దాకా వెళ్ళటానికి ఇద్దరు అటెండర్లు సహాయం చేస్తున్నారు. ఏ సంపద, ఏ వసతులు ఏవీ నాకు సహాయపడలేదు. ఏ విధమైన ఓదార్పు ఇవ్వలేదు. కానీ కొంతమంది ఆత్మీయులు, ఆత్మీయత, ఆప్యాయత, వారి ప్రార్థనలు నాకు జీవం పోస్తున్నాయి. బాగా గమనించండి. ఏ సంపద, ఏ వసతులు ఏమీ నాకు సహాయపడలేదు. ఏ విధమైన ఓదార్పు ఇవ్వలేదు. కానీ కొద్దిమంది ఆత్మ ఆత్మీయుల ఆత్మీయత, ఆప్యాయత, వారి దైవ ప్రార్థనలు నాకు జీవం పోస్తున్నాయి. ఇంతేనండి ఈ జీవితం. ఎవరికీ సహాయం చేయలేని ధనం, పదవి ఉన్నవారికే విలువ ఇవ్వకండి. మంచి మనసున్న వారికి విలువనిచ్చి స్నేహం, ఆప్యాయత, ప్రేమను పంచండి. రేపటి తరానికి బతుకు భద్రతతో పాటు చక్కటి సంస్కారం కూడా నేర్పండి. మరొకసారి ఇంతేనండి ఈ జీవితం. ఎవరికీ సహాయం చేయలేని ధనం, పదవి ఉన్న వారికే విలువ ఇవ్వకండి. ఇంతేనండి ఈ జీవితం. ఎవరికీ సహాయం చేయలేని ధనం, ఎవరికీ సహాయం చేయలేని ధనం, పదవి ఉన్నవారికే విలువ ఇవ్వకండి, పదవి ఉన్నవారికే విలువ ఇవ్వకండి. మంచి మనసున్న వారికి విలువనిచ్చి స్నేహం, ఆప్యాయత, ప్రేమను చూపండి. మంచి మనసున్న వారికి విలువనిచ్చి స్నేహం, ఆప్యాయత, ప్రేమను చూపండి. నేటి తరానికి బతుకు భద్రతతో పాటు చక్కటి సంస్కారం కూడా నేర్పండి. నేటి తరానికి బ్రతుకు భద్రతతో పాటు చక్కటి సంస్కారం కూడా నేర్పండి. ఇదండి మరణపు చివరి అంచుల్లో ఉన్నప్పుడు, ప్రాణాపాయ పరిస్థితుల్లో ఆసుపత్రి బెడ్ మీద ఉన్నప్పుడు ఉన్నప్పుడు ఒకరు సహాయం చేస్తేనే కానీ లేచి నిలబడలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, కాలకృత్యాలు వెళ్ళటానికి కూడా ఒకరు సహాయం కావాల్సిన పరిస్థితిలో ఉన్నప్పుడు, ఊపిరి తీసుకోవటం కష్టంగా ఉన్నప్పుడు, మనల్ని ఎవరు ఆత్మీయంగా పలకరించలేకుండా చావు బతుకు మధ్యలో ఉన్నప్పుడు, మనం ఎవరిని పట్టించుకోలేనప్పుడు, నీకు ఎన్ని ఐశ్వర్యాలుంటే, ఎంత ధనం ఉంటే ఏం సుఖం, ఏమి లాభం? కోటీశ్వరుడు పరితపిస్తున్నాడు, ఇంత ఉందే నాకు, ఇంత డబ్బు ఉంది, ఇంత ధాన్యం ఉంది, ఇంత అష్టైశ్వర్యాలు, ఇంత పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, ఇన్నుండి కూడా చివరి మరణపు చివరిలో ఆత్మీయంగా పలకరించేవాడు లేడు, చూసేవాడు లేడు. ఎన్నుంటే ఏం సుఖం? భగవంతుడా నాకు అన్నీ ఇచ్చావు, కానీ చివరి క్షణంలో ఆత్మీయత నాకు లేకుండా చేసావు, నాకు లేదు, నువ్వు ఇచ్చిన ధనం నాకు ఏ ఉపయోగం? బ్యాంక్ బ్యాలెన్స్ కానివ్వండి, వజ్రాలు కానీ, వైడూర్యం కానీ, బంగారం కానీ, కోట్ల బిల్డింగులు కానీ, ఇవన్నీ నాకు ఉపయోగమా? పంచపక్ష పరమాణాలు, చికెన్ బిర్యానీ తిన్నాను, మటన్ బిర్యానీ తిన్నాను, నాటుకోడి తిన్నాను, గారెలు తిన్నా, బూరెలు తిన్నా, అన్ని రుచులు చూశాను. ఏం సుఖం నా జీవితం చివరిలో? నరక యాతన అనుభవిస్తున్నాను. ఇదేనా జీవితం అంటే అనే కనువిప్పు కలిగే మానసిక పరిస్థితిని ఆ వ్యక్తి తెలియచేయటం జరిగింది. దయచేసి అందరిలో నేను, అందరి కోసం నేను, నా కోసం అందరూ, సర్వే జనా సుఖినో భవంతు. అందరిలోనూ ప్రేమగా ఉండాలి, అందరినీ ప్రేమించాలి, అందరి ప్రేమను మనం పొందాలి. ప్రేమని, ఆప్యాయతని, జాలి, కరుణ, మానవత్వం మన జీవితంలో, మన హృదయంలో నిండుగా ఉండి జీవితం అంటే ఇది అని తెలుసుకున్నవాడే తన గురించి తాను తెలుసు. రమణ మహర్షి కూడా అదే చెప్పాడు, స్వామి వివేకానందుడు అదే చెప్పాడు. మరి ప్రవర్త మహమ్మద్ ప్రవర్త కావని, మరి జీసస్సే కానీ, మరి శివ సాన్నిధ్యం అంటారు, శివతత్వం అంటారు. భగవద్గీత అంశం కూడా ఇదే ఉంది.
మన జీవితం మనం తెలుసుకోవాలండి. ఎందుకు పుట్టాము అసలు? దేవుడు దేవుడు మనకిచ్చిన వనరులేంటి, మనకిచ్చిన సంపదలేంటి? మీకు ఒక విషయం, మీకు మైండ్ బ్లాక్ అయ్యే విషయం ఒకటి చెప్తాను. మన శరీర భాగాలన్నీ కూడా, కళ్ళు ఎన్నో కంప్యూటర్లతో సమానం, నోరు, చెవులు, చూచుట, వినుట, మాట్లాడుట, చలనాలు, మన శరీర భాగాలు, ఇవన్నీ కూడా నేటి ఆధునిక యుగంలో మన కంప్యూటర్స్తో పోలిస్తే హయ్యెస్ట్గా ఉన్నది ఎవరా అంటే మానవుడే. అటువంటి మానవ జన్మని భగవంతుడు మనకిచ్చాడు. దాన్ని మనం సార్థకత చేసుకోవాలి. మనం ఏం చేసుకుంటున్నాం? పంచభూతాలు చాలాసార్లు చెప్పానండి. పంచభూతాలు భూమి, ఆకాశము, గాలి, నీరు, అగ్ని. ఇవి మానవుడు దేవుడిచ్చిన పంచభూతాలు. ఈ పంచభూతాలని, పర్యావరణాన్ని మనం నాశనం చేసేస్తున్నాం. టెక్నాలజీ పేరుతో, అభివృద్ధి పేరుతో భవిష్యత్ తరాలకు ఏమీ లేకుండా చేస్తున్నాం. అదే కాకుండా అహం బ్రహ్మస్మి, అహం బ్రహ్మస్మి, నేనే ధనవంతుణ్ణి, నేనే తెలివైన వాణ్ణి, నేనే పెద్ద తోపుని, నేనే పెద్ద హీరోని, నేనే పెద్ద సైంటిస్ట్ని, నేనే పెద్ద వ్యాపారవేత్తని, నేను పెద్ద గ్లామ, నా అంత అందం ఎవరికీ ఉండదు, నాకు నేనే గొప్ప అన్న అహంభావంతో విర్రవీగుతూ పర్యావరణాన్ని, తోటి రేపటి తరానికి మంచి సమాజాన్ని, సంస్కారాన్ని, సభ్యతని మనం ఏమిస్తున్నాం? జీవితం అంటే ఏమిటి? నీకు ఎంత ఉంటే ఎవడికి కావాలి? ఆకలి బాధ తీర్చుకోవాలంటే పంచపక్ష పరమాన్నాలే ఉండక్కర్లే, పచ్చడి మెతుకులతో అయినా సరే ఆకలి తీర్చుకోగలం. మనకి ఏసీలే అక్కర్లే, యాప చెట్టు కింద మంచం వేసుకుంటే ఆక్సిజన్ బాగా వస్తుంది, గానుగ చెట్టు కింద, యాప చెట్టు కింద. ఎలక్ట్రికల్ కుక్కర్లతోనే వంట చేసుకోక్కర్లే, ఎందుకు పనికిరాని చెత్తతో కూడా వంట ఇంధనంగా ఉపయోగించుకోవచ్చు. నీకు భగవంతుడు పర్యావరణం ఉద్దేశించి అన్ని సౌకర్యాలు ఇస్తే నువ్వేం చేస్తున్నావు? కంప్యూటర్ యుగంలో, ఆధునిక యుగంలో నేనేదో పెద్ద టెక్నాలజీ కనిపెట్టానని మానవ వినాశనానికి దోహదపడుతున్నావు. ఇంకో భయంకరమైన విషయం చెప్తున్నాను నేనండి, ప్లాస్టిక్. ఈరోజు ప్లాస్టిక్ ఉపయోగించిన వ్యక్తి అంటూ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారా? మానవ మనుగడకి, మానవ పుట్టుకకి, మానవ నాశనానికి పెనుభూతం ప్లాస్టిక్. తల్లి పాలల్లో ప్లాస్టిక్ ఉంది, నువ్వు తినే ఆహారంలో ప్లాస్టిక్ ఉంది, నువ్వు పీల్చే గాల్లో ప్లాస్టిక్ ఉంది, నువ్వు తాగే నీళ్ళలో ప్లాస్టిక్ ఉంది. వివిధ డాక్టర్లకి అంతు చిక్కని క్యాన్సర్లకు గురవుతున్నారు.
ఇదా జీవితం అంటే? ఏం ఆధునికత, ఏం కంప్యూటర్, ఏం సైన్సు? ఈ సైన్సు, కంప్యూటరు, ఈ ఆధునిక సౌకర్యాలు ఎంతకాలం నడుపుతావు? నీ తరం బాగానే ఉంటుంది, రాబోయే తరాల పరిస్థితి ఏంటి? వివిధ రకాలైన కరోనా లాంటి జబ్బులతో, క్యాన్సర్ జబ్బులతో వాడు మనిషి జీవిత పరిణామం కొన్ని గ్రంథాల్లో, నేను నాకు గ్రంథాల పేర్లు చెప్పనండి, కొన్ని గ్రంథాల్లో రెండు వందల సంవత్సరాలు, నూట యాభై సంవత్సరాలు, వంద సంవత్సరాలు మా ఆయుష్ పరిణామం నేటి ఆధునిక యుగంలో ఈరోజు నూట రెండు సంవత్సరాలు మనసు మనిషి యొక్క ఆయుష్. మరి ఈరోజు భారతదేశ సగటు మానవుడి యొక్క ఆయుష్ పరిణామం ఒక డెబ్బై అన్నారు, ఇప్పుడు అరవైలోకి వచ్చింది. మన ఆయుష్ పరిణామం ఎందుకు పడిపోతుంది మరి ఇంత కంప్యూటర్ యుగం, ఇంత టెక్నాలజీ ఉన్నప్పుడు? ఏమది ఇంత ఇంత డబ్బు ఉంది, ఆసుపత్రిలో నిన్ను ఎందుకు రక్షించలేకపోతున్నారు డాక్టర్లు? నువ్వు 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 కాలకృత్యాలు తీసుకోవాలంటే నిన్ను ఒకరు తీసుకెళ్ళాలి బాత్రూమ్కి. ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? డబ్బు సంపాదనే ధ్యేయం కాదండి. భావితరాలకు ఉపయోగ ఉపయోగపడే విధంగా మన జీవన విధానం, మన స్టైలు ఉండాలి. నువ్వెంత డబ్బు సంపాదించే సుఖంగా హాస్పిటల్లో సాగు బతులు మంచిగా ఉన్నావు. నువ్వు సంపాదించిన డబ్బు ఎవరికైనా పది మందికి పంచిపెట్టడానికి అవకాశం ఉందా? నువ్వు హాస్పిటల్ నుంచి రాలేవు. డబ్బు సంపాదన ఉండాలి, కాదని మనం అనలేం. ఎందుకంటే ఈరోజు పైసా లేనిది ఎవడు బతకలేడు, పైసాకే పరమాత్మ. కానీ దాంతోపాటు నీ జీవిత కాలంలో నువ్వు ఎలా జీవిస్తున్నావు, నువ్వేం సంపాదించావు, ఆ సంపాదన పది మందికి ఉపయోగపడుతుందా లేదా? పది మంది ప్రేమ ఆప్యాయతలను పంచుకోగలిగావా? నీ ఇంటి ముందు నీ ఇంటి వెనకొడుతో, నీ నీ స్ట్రీట్లో అందరితోనూ నువ్వు మంచితనంగా జీవిస్తున్నావా లేదా? ఇది ముఖ్యమండి. నీ డబ్బు ఏం చేస్తుందండి? భావితరాలకు ఉపయోగపడలేని డబ్బు ఏం చేస్తుంది? నేను కోట్లు సంపాది, ఒకడు అంటాడు నేను ఇండియాలో నా నన్ను మించిన రిచ్ పీపుల్ లేడు, కోటీశ్వరుడు అంటాడు. కోటీశ్వరుడివే, కానీ కోటీశ్వరుడు అర్థం ఏంటో తెలుసా? నువ్వు సంపాదించిన ప్రతి పైసా కూడా భూముల్లోనూ, లాకర్లోనూ, స్విస్ బ్యాంకుల్లోనూ దాస్తే కోటీశ్వరుడు కాదండి. ఆ కోట్ల సంపాదనని సామాన్య ప్రజలు సైతం పరిశ్రమలు పెట్టి, ఇండస్ట్రీస్ పెట్టి వాళ్ళ జీవన విధానంలో మార్పులు తీసుకొస్తే అప్పుడు కోటీశ్వరుడు. నేను ఇటీవల ఒక వీడియోలో చూశాను, టాటా రతన్ టాటా ఎవరో నాకు పూర్తిగా వివరాలు తెలవదండి, మహనీయుడండి, భారత పారిశ్రామికవేత్త, బ్రిటిష్ కాలం టైం నుంచి ఉన్నాడు మహనీయుడు. ఆయన కోట్లు సంపాదించాడు. తన సంపాదన అంతా ఎవరికి ఇచ్చాడు? తన ఇండస్ట్రీలో పనిచేసిన కార్మికులందరికీ సమభాగంగా పంచిపెట్టాడు. ఇవాళ భారతదేశం ఈజీ కోల్స్ పారిశ్రామికవేత్త టాటా, పూర్తి పేరు తెలవదని క్షమించండి, టాటా టాటా is equal భారతదేశం.
రతన్ టాటా ఆయన కోటీశ్వరుడు, నిజమైన కోటీశ్వరుడు ఈ భారతదేశంలో ఉన్నాడంటే రతన్ టాటా అంటానండి. మిగతా వాళ్ళందరూ కోటీశ్వరులు కాదు నా దృష్టిలో. ఆడు సినీ యాక్టర్గా కానీ, రాజకీయంగా కానీ, మరి సినిమా సినిమా రంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, పారిశ్రామిక రంగంలో కానీ, ఏ రంగాల్లో కూడా నువ్వు డబ్బులు సంపాదించి కోటీశ్వరుడు అయ్యి స్విస్ బ్యాంకులో దాచుకున్న నువ్వు కోటీశ్వరుడి కాదు. నేను ఎకనామిక్స్ చదివానండి. ఎకనామిక్స్ నా ఫేమస్ సబ్జెక్టు. ఎకనామిక్స్లో ఏమో కౌటిల్యుడు అర్థశాస్త్రం రాశాడు. క్యాపిటలిజం, కార్ల్ మార్క్స్ క్యాపిటలిజం గ్రంథాన్ని చదివిన వ్యక్తిని. ఎకనామిక్స్ నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతూ మా చర్ల ఏజెన్సీ ప్రాంతం, తెలంగాణ కొత్తగూడెం భద్రాచలం జిల్లా చర్ల చర్ల జూనియర్ కాలేజీలో ఎవరు వచ్చేవాళ్ళు కాదు లెక్చర్స్. నేను ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ అయ్యండి, ప్రిన్సిపాల్ ప్రత్యేక పర్మిషన్తో సెకండ్ ఇయర్లో ఎకనామిక్స్ చెప్పాను, అర్థశాస్త్రం చెప్పాను. నేను అర్థశాస్త్రం చదివిన వ్యక్తిగా, కార్ల్ మార్క్స్ క్యాప్ క్యాపిటల్ గ్రంథం చదివిన వ్యక్తిగా, కౌటిల్యుడు అర్థశాస్త్రం తెలిసిన వ్యక్తిగా నేను చెప్తున్నా, నా దృష్టిలో కోటీశ్వరుడు అంటే ఏమిటంటే తాను సంపాదించిన చెమట బొట్టు సంపాదన అంతా కూడా ప్రజల ప్రయోజనాలు దాన ధర్మాలు చేయమని నేను చెప్పట్లేదండి. ఆ డబ్బుని రాష్ట్ర గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ పరిశ్రమలకి ఉన్న సహజ వనరుల్ని సద్వినియోగం తెచ్చుటకు నువ్వు పరిశ్రమవేత్తగా చేయొచ్చు, క్యాపిటలిస్ట్గా. లేదా నీ వల్ల కాకపోతే నీ సంపాదన అంతా కూడా రతన్ టాటా ఎలా అయితే చేశాడో అలా భారతదేశంలో పౌరులందరికీ జీవనోపాధి కోసం ఉద్యోగ ఉపాధి అవకాశాలకి నువ్వు ఖర్చు పెడితే వాడు నిజమైన కోటీశ్వరుడు. కుటుంబ స్వార్థం విడనాడి భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులను భావంతో నువ్వు నీ జీవితాన్ని, నువ్వు చేసిన సంపాదన, నీ తెలివితేటలతో సంపాదించిన ప్రతి పైసా కూడా భారతదేశ ఆర్థికాభివృద్ధికి, పురోగభివృద్ధికి నువ్వు ఉపయోగించినప్పుడు నువ్వు ప్రజల, దేశ ప్రజల దృష్టిలో ధనవంతుడివి, దేవుడి దృష్టిలో కూడా నువ్వు ధనవంతుడి. దేవుడు నిన్ను ధనవంతుడుగా ఆశీర్వదించినందుకు ఆ బతుకు ఒక సార్థకత ఉంటుంది. అంతేగాని బ్యాంకుల్లోనూ, లాకర్లోనూ, స్విస్ బ్యాంకుల్లోనూ డబ్బులు దాచేసి కాళ్ళు రగిలేసి నేను ధనవంతుని, నేను ధనవంతుని, నేను ధనవంతుని, ఏంటండి ధనం? ధర్మాలు ఏం చెప్తున్నాయి? హిందూ ధర్మం ఏం చెప్తుంది? క్రైస్తవ ధర్మం ఏం చెప్తుంది? ఇస్లాం ధర్మం ఏం చెప్తుంది? డబ్బును దాయమని చెప్పిందా? తెలివైన వాడి డబ్బు సంపాదిస్తే నీ పేరు కలకాలం ఉండేటట్టు ఉపాధి అవకాశాలకి పారిశ్రామిక రంగం, వ్యవసాయక రంగం, టెక్నాలజీ రంగం, ఉద్యోగ ఉపాధి అవకాశాలకి నువ్వు సం నువ్వు సంపాదించిన డబ్బును ఖర్చు పెడితే అప్పుడు నిజమైన ధనవంతుడు అని నేను చ నేను చదివిన అర్థశాస్త్రం, కౌటిల్య అర్థశాస్త్రం, కార్ల్ మార్క్స్ క్యాపిటలిజం, వివిధ మత గ్రంథాల్లో ధనవంతుడు అనే పదానికి అర్థం, నిర్వచనం ఇదని నేను భావిస్తున్నాను. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. దయచేసి సంస్కారవంతులుగా ముందుగా పంచభూతాలు, భూమి, ఆకాశం, గాలి, అగ్ని, వీటిని మనం పరిరక్షించుకుంటూ భావితరాలకి పర్యావరణాన్ని, మంచి పర్యావరణాన్ని మన భావితరాలకి అందించడమే మన జీవితం యొక్క పరమార్థం. సర్వే జనా సుఖినో భవంతు. ఎవరి మనోభావాలన్నా దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. మరొక్కసారి నా పరిచయం. నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శిని, ఆంధ్రప్రదేశ్ పురగిరి క్షత్రియ పెరికకుల రాష్ట్ర సమన్వయకర్తని. నా పేరు బత్తుల రమేష్ బాబు. నా cell number eight nine seven eight one nine seven two seven four. ఈ వీడియో ద్వారా ఇతరుల ఇతరుల మనోభావాలు దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. బలో స్వతంత్ర భారత్ కీ జై, బలో స్వతంత్ర భారత్ కీ జై. జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్.